నమస్కారం. నక్షత్రాలు వాటి స్వభావములు కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పంచాంగకర్త, ఆస్థాన సిద్ధాంతి బ్రహ్మశ్రీ శ్రీ చల్లా శ్రీనివాస శర్మ గారు. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానము, ఇంద్రకీలాద్రి, విజయవాడ. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురువుగారు, ఈరోజు భరణి నక్షత్ర జాతకుల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయో మా ప్రేక్షకులకి వివరించగలరా?
తప్పనిసరిగా అమ్మ. ముందుగా భరణి నక్షత్రానికి సంబంధించినటువంటి విషయాల్ని కొన్ని తెలుసుకుందాము. మనకి 27 నక్షత్రములలో రెండవ నక్షత్రమైనటువంటి భరణి నక్షత్రము. ఈ నక్షత్రము మేషరాశికి చెందినటువంటిది. ఇంతకు ముందు ఎపిసోడ్లో చెప్పుకున్నాము, ప్రతి నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయని. అదేవిధంగా అశ్విని నక్షత్రానికి 4 పాదాలు, భరణి నక్షత్రంలో ఉన్నటువంటి 4 పాదాలు కూడా మేషరాశికి చెందినవి. ఈ భరణి నక్షత్రం త్రికోణాకారంలో ఉంటుంది, త్రిభుజాకారంలో. ఇది 3 తారలతో కలిసి ఉంటుంది. ఈ నక్షత్రం తెలుపు రంగు కలిగి ఉంటుంది. ఈ మేషరాశికి చెందినటువంటి భరణి నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి శుక్రుడు. అంటే మనకి 27 నక్షత్రాల్లో ప్రతి నక్షత్రానికి, ప్రతి 3 నక్షత్రాలకి ఒక గ్రహం ఉంటుంది, అధిపతి ఉంటాడు. 9 3 27. అదేవిధంగా భరణి నక్షత్రానికి వచ్చేసరికల్లా శుక్రగ్రహం. దీనికి ఈ నక్షత్రం అధిదేవత వచ్చేసరికల్లా యముడు. ఈ జాతకులకు శుక్రదశతో జీవితం ప్రారంభమవుతూ ఉంటుంది. శుక్ర మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి మూడవ రోజు, పుట్టినటువంటి మూడవ రోజే అగ్నిభయం ఉంటుంది. ఐదవ రోజున వీరికి వాత సంబంధమైనటువంటిది కానీ లేదా జ్వరము కానీ భీతి కానీ కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరికి 24వ సంవత్సరంలో ఒక గండం ఉన్నది. దుర్యోధనుడు ఈ నక్షత్రంలోనే జన్మించినట్లుగా నానుడి.
పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారు రింగుల జుట్టు, వెంట్రుకలు రింగులుగా తిరిగి ఉండేటటువంటి కలిగి ఉంటారు. ఎరుపు రేఖలు గల కన్నులుంటాయి వీరికి. బొడ్డుకి దగ్గరలో వీరికి మత్స్యరేఖలు ఉంటాయి. గాఢమైనటువంటి నిద్ర, మంచి ఆహార ప్రియులు వీరు. ఈ లక్షణాలు నైసర్గికంగా కొన్ని ఈ లక్షణాలు కలిగి ఉంటారు. గత ఎపిసోడ్లో చెప్పిన విధంగానే ఈ నక్షత్రాలకి ఉన్నటువంటి ఈ స్వభావాల్లో గ్రహ స్థితిగతుల నుంచి మార్పు చెందవచ్చే ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇవి చెప్పిన విషయాలన్నీ కూడా తెలుసుకొని అధైర్యపడవద్దు, అతి సంతోషపడవద్దు. ఇంకా ముందు మనం చేయటమైంది. ముందుగా ఈ భరణీ నక్షత్ర జాతకులకు మొదటి పాదంలో పుట్టినటువంటి వారి గురించి తెలుసుకుందాం. ఈ భరణీ నక్షత్రంలో మొదటి పాదంలో పుట్టినటువంటి వారు, జన్మించినటువంటి వారు లౌకిక జ్ఞానంని ఎక్కువగా కలిగినటువంటి ఉంటారు. లౌకిక విషయాల యందు, లౌకిక విద్యల యందు ఆసక్తి కలిగి ఉంటారు వీరు. అంతేకాకుండా విమర్శన దృష్టి, విచక్షణ, అదేవిధంగా కళారంగంలో వీరు ఎక్కువగా రాణించగలుగుతారు. కళారంగాలలో గౌరవాన్ని పెంపొందించగలుగుతారు. ఫోటోగ్రఫీ, నాట్యము, సంగీతము, నాటక, ఇతర కళారంగాల్లో ఏదో ఒక రంగంలో వీటిల్లో వాటిల్లో వీళ్ళు గౌరవాన్ని పొందుతారు. అదేవిధంగా ఈ నక్షత్రంలో రెండవ పాదంలో పుట్టినటువంటి వారి యొక్క లక్షణాలు. ఈ నక్షత్రానికి రెండవ పాదంలో పుట్టినటువంటి వారు వీరు విమర్శన దృష్టి, చెడు ఆలోచనలు అధికంగా ఉంటాయి. ప్రతిదీ కూడా విమర్శనాత్మకంగా మాట్లాడటం, వాగ్యుద్ధం చేయటం, నాకే అన్నీ తెలుసు అనేటటువంటి భావాన్ని కొంత కలిగి ఉండటం, ఇతరులు చెప్పినది అంత తొందరగా దాన్ని స్వీకరించలేకపోవటం, సమన్వయం పాటించేటటువంటి లక్షణాలు లేకుండా ఉండేటటువంటి తత్వాన్ని ఈ రెండవ పాదం చెందినటువంటి వారి లక్షణాలుగా ఉంటారు. ఇక మూడవ పాదం, ఈ నక్షత్రంలో మూడవ పాదానికి చెందినటువంటి వారు కళానిపులు. వీరు కూడా కళల యందు ఆసక్తి కలిగిన వారు మరియు ఆ కళలలో నిపుణత కలిగినటువంటి వారుగా ఉంటారు.
అంతేకాకుండా యుక్తిపరులు, శూరులు, అలంకార ప్రియులు, అదేవిధంగా స్నేహపాత్రులు, స్నేహానికి ప్రాణం ఇచ్చేటటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు, గుణాన్ని, ఉత్సాహవంతులవుతారు వీళ్ళు. ఈ పాదంలో జన్మించినటువంటి వారికి మిత్రులు ఎక్కువగా ఉంటారు. మిత్రుల యొక్క సహాయ సహకారముల చేత వీరు వృద్ధి చెందుతారు. వారిని ఎప్పటికీ కూడా మర్చిపోయేటటువంటి తత్వంలో ఉండరు. అదేవిధంగా ఈ నక్షత్రంలో నాలుగో పాదంలో జన్మించినటువంటి వారి యొక్క లక్షణాలు, వీరికి కష్టములు తప్పవు అనేటటువంటి సూచనలు కొంచెం కనబడుతున్నాయి. నక్షత్ర ప్రకారము మాత్రమే ఇది. గ్రహస్థితిగతుల యొక్క సంచార మార్పుల చేత అవి తప్పిపోవచ్చు. కష్టములు ఉంటాయి. సంతానము ఎక్కువ ఈ పాదంలో పుట్టినటువంటి వారికి. తరచూ కోపపడుతూ ఉంటారు, కోపం ఎక్కువ వీరికి. చిన్న చిన్న విషయాలకే కోపాన్ని తెచ్చుకుంటూ ఉంటారు. సెన్సిటివ్ అని చెప్పాలి ఒక రకంగా. ఉద్రేకము ఎక్కువగా ఉంటుంది. ద్వేషము, ఆలోచన రహితంగా వీరు చేసే ప్రతి పని కూడా ఆలోచన రహితంగా ఉంటుంది. కాఠిన్యం కలిగి ఉంటారు. కఠినముగా అంటే నిర్దాక్ష్యమైనటువంటిగా ఇస్తారు. ఏదైనా ఇది వద్దు అనుకున్నారంటే ఇక అంతే, ఇంకా ఎంతమంది పెద్దలు చెప్పినా కూడా వినేటటువంటి సంస్కారం వీరి వద్ద ఉండదు. కాబట్టి కాఠిన్యాన్ని వహించేటటువంటి లక్షణాలు కొంత ఉంటాయి. ఈ విధంగా ఈ నాలుగు పాదాల గురించి తెలుసుకున్నాం. తరువాత ఈ మొదటి పాదంలో పుట్టిన వారికి మాత్రం సూర్యకుజులు కీలక గ్రహాలు. అంటే ఒక్కొక్క రాశిలో, ఒక్కొక్క నక్షత్రంలో, ఒక్కొక్క పాదంలో పుట్టిన వాటికి ఇవే కాకుండా వీరికి మేలు చేసేవి, కీడు చేసేవి, సమంగా ఉండేవి శత్రు గ్రహాలు అనేవి కొన్ని ఉంటూ ఉంటాయి. వాటిల్లో కీలకమైనటువంటి పాత్ర పోషించేటటువంటివి గ్రహాలు ఏవయ్యా అంటే ఈ పాదంలో మొదటి పాదంలో పుట్టిన వారికి సూర్యుడు, కుజుడు కీలక గ్రహాలు. అదేవిధంగా రెండో పాదంలో పుట్టినటువంటి వారికి మాత్రం బుధుడు, కుజుడు, బుధుడు వీళ్ళిద్దరూ కూడా కీలకమైనటువంటి గ్రహాలు. మూడో పాదంలో పుట్టినటువంటి వారికి మాత్రం కుజుడు, శుక్రుడు వీళ్ళిద్దరూ కూడా కీలక గ్రహాలు. అదే నాలుగో పాదంలో పుట్టినటువంటి వారికి కుజుడు కీలక గ్రహంగా ఉంటాడు. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి వివాహకారకుడు సంబంధించినటువంటి వాడు శుక్రుడు.
శుక్రుడు వివాహకారకుడు. ఎవరికైనా వివాహం పురుష జాతకంలో శుక్రుడి యొక్క లక్షణాలు, స్థితిగతులను కూడా ఆధారంగా తీసుకొని వివాహ విషయానికి సంబంధించినటువంటి విషయాల్లో చర్చ చేసి పరిశీలన చేసి చెప్పడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా శుక్రుడు కళలకు సంబంధించినటువంటి వాడు. అందువల్ల కళలకు సంబంధించినటువంటి నక్షత్రం ఇది. సంగీతము, భరతనాట్యము, కళారంగాలు, ఫోటోగ్రఫీ, ఏదైనా ఇవన్నీ కూడా కళారంగానికి సంబంధించిన అన్ని విభాగాల్లో ఏదో ఒక విభాగంలో వీరు ప్రవేశం చేసేటటువంటి అవసరం ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా లలిత కళలు, కవిత్వము, అదే ఏకాదశంలో శుక్రుడుండి రాసుల ప్రకారం మిగిలిన గ్రహాలు కనుక అనుకూలంగా ఉన్నట్టయితే సాహితీవేత్త, కవిత్వము, అష్టావధానులు అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి ఈ నక్షత్ర జాతకులకి. అట్లానే అందాలు, విలాస వస్తువులు, వస్త్రాభరణాలు, వాహన సౌకర్యం. అంటే వీరు ఎలా ఉంటారు అంటే ఈ నక్షత్రంలో వారు ఈరోజు ఒక బెంజ్ కారు కొంటే 1 కోటి రూపాయలు పెట్టి అంతకంటే గొప్పది ఒక 10 కోట్లది మార్కెట్లోకి వచ్చిందంటే వెంటనే ఇది ఎంతకైనా అమ్మి దాన్ని తీసుకోవాలనేటటువంటి ఆలోచన. అంటే ఏది కొత్తగా ఉంటుందో, ఆకర్షణీయంగా ఉంటుందో దాన్ని ఎక్కువగా విలాసవంతమైనటువంటి వస్తువుల్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అట్లానే వాహన సౌకర్యాలు ఎక్కువగా ఉంటాయి. దాంపత్య సుఖము, కవిత్వము, నాట్యము, శిల్ప, నటన, చిత్రలేఖనం కూడా వీటిలో ఏదో ఒకటి, సంగీతము, ఛత్రాలు, చామరాలు, వజ్రాలు, మనులు, ముత్యాలు, పువ్వులు, అగరవత్తులు, అలంకరణ, సెంటు, సుగంధ, వీటన్నిటికి సంబంధించిన జలకేలి, పరిచారకులు, సేవా సౌకర్యాలు, వెండి, బంగారు నగలు, ఖరీదైన ఫర్నిచరు, రంగురంగుల కాంతులు మొదలైనన్నీ కూడా ఈ శుక్రుని యొక్క గ్రహం యొక్క కటాక్షం వలనే లభిస్తాయి. ఈ వీటిల్లో ఏదో ఒక రంగంలో కానీ గ్రహస్థితిగతులను బట్టి 2-3 రంగాల్లో కూడా వీరికి ప్రవేశం ఉండేటటువంటి అవకాశాలు ఈ నక్షత్ర జాతకులకి కనబడుతుంది. అట్లానే రంగులలో తెలుపు, నవరత్నాలలో ఈ నక్షత్ర జాతకులకి వజ్రం ప్రధానమైనటువంటిది. నవధాన్యాల్లో బొబ్బర్లు అంటే అలచందలు ఈ ధాన్యంలో వచ్చేసరికల్లా. అదేవిధంగా ఈ శుక్రుడు లోహాలు వచ్చేసరికల్లా వెండి, దిక్కు వచ్చేసరికల్లా ఆగ్నేయ దిక్కును పరిపాలిస్తూ ఉంటాడు ఆయన. శుక్రుడు ఆగ్నేయంలో ఉంటాడు. రుచులలో పులుపు, రాసులలో వృషభ తులా రాసులు ఆ రాసులకు అధిపతి కూడా శుక్ర భగవానుడే. అంటే ఇక్కడ నక్షత్రానికి అధిపతి, రాసులు వచ్చేసరికల్లా వృషభ తుల రాసులకు అధిపతి కూడా శుక్రగ్రహమే.
అదేవిధంగా ఈ నక్షత్రంలో ఉన్నటువంటి వారికి మాతృకారకుడు కూడా అట్లానే ప్రతికూల దశ గనక అంతర్దశలో ఉన్నట్లయితే గనక కుటుంబంలో లోపము, తల్లికి భార్యకి అనారోగ్యం ఉంటాయి. సుఖవ్యాధులు ఇవ్వటానికి కారణాలు కూడా శుక్రగ్రహమే. అదేవిధంగా కళారంగంలో అంటే ఈ శుక్రుడు సరైన స్థానంలో లేకపోతే, ఇతర గ్రహాలు అనుకూలించకపోతే కళారంగంలో ఉండి కూడా శత్రుత్వాన్ని, కళలో ఇబ్బందులు, నటీనటులతో కళాకారులతో మధ్య పరస్పరం విభేదాలు ఇటువంటివి కూడా వీరికి ఉండే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అదేవిధంగా వ్యాపారంలో నష్టాన్ని చవిచూసేటటువంటి లక్షణాలను పొంది ఉంటారు. వ్యాపార లక్షణాలు తెలివి వీరికి. సౌకర్యాల కొరత ఉంటుంది. స్నేహితుల యందు వీళ్ళు విముఖతగా ఉంటారు. బంధురోగం ఉంటుంది, బంధు విరోధం, దంపతుల మధ్య అభిప్రాయ భేదాలు కలుగుతూ ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. ఆభరణ విక్రయాలు కానీ లేదా చౌర్యం కానీ, గౌరవహాని, అనారోగ్యము ఇవన్నీ కూడా వీరికి కలిగి ఉంటాయి. మూత్రరోగము, నేత్రవ్యాధి, అదేవిధంగా వాహన నష్టం, నిరుత్సాహం మొదలైనటువంటివి కూడా ఈ నక్షత్ర జాతకులకి కలిగి ఉంటాయి. అదేవిధంగా వీరికి తల్లి వల్ల, భార్య వల్ల ప్రయోజనం కలుగుతుంది. విలాస వస్తువులు, ఇంటిలో ఉండేటటువంటి శుభకార్యాలు, వేడుకలు, వ్యాపార లాభం, ఉత్సాహం, అభివృద్ధి కూడా ఇవన్నీ కూడా వీరికి కనిపిస్తాయి. కాబట్టి ఈ శుక్రుడు ఉన్నటువంటి రాశి అయినటువంటి తుల, వృషభ రాశులకి అధిపతి శుక్రుడు. శుక్రుడికి ప్రీతికరమైనటువంటి రత్నము వజ్రము. వజ్రం గనక ధారణ చేసినట్లయితే కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. అదేవిధంగా ఈ భరణీ నక్షత్రం యొక్క లక్షణాలని ఇవి గ్రహముల యొక్క మార్పు చేర్పుల చేత, మార్పుల చేత, సంచారంలో మార్పుల వలన ఈ లక్షణాలకి భిన్నంగా లక్షణములు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ చెప్పినటువంటి లక్షణాలు అన్నీ తప్పనిసరిగా ఆపాదించబడతాయి మనకనేటటువంటి భావనలో అసంతృప్తి చెందవద్దు. గ్రహ మార్పుల చేత మంచి జరగచ్చు, అటుదిటు ఇటు అటుది కావచ్చు. ఇది సుమారుగా చెప్పటం జరుగుతూ ఉంది ప్రామాణిక ప్రకారంగా. ఇందులో గ్రహ మార్పుల్ని ఎప్పటికప్పుడు గురించి సూక్ష్మంగా ఇంకా తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి భరణి నక్షత్ర జాతకుల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అని సంపూర్ణంగా తెలియపరచడమైనది.
ధన్యవాదాలు గురువుగారు. భరణి నక్షత్రం గురించి ఎన్నో విషయాలు మా ప్రేక్షకులతో పంచుకున్నారు.
సంతోషం అమ్మ.
చూశారు కదా భరణి నక్షత్ర యొక్క జాతకుల లక్షణాలు ఎలా ఉంటాయో. తరువాయి భాగంలో కృతికా నక్షత్రం గురించి తెలుసుకుందాం. నమస్తే.
నమస్కారం. నక్షత్రాలు వాటి స్వభావములు కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పంచాంగకర్త, ఆస్థాన సిద్ధాంతి బ్రహ్మశ్రీ శ్రీ చల్లా శ్రీనివాస శర్మ గారు. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానము, ఇంద్రకీలాద్రి, విజయవాడ. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురువుగారు, ఈరోజు భరణి నక్షత్ర జాతకుల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయో మా ప్రేక్షకులకి వివరించగలరా?
తప్పనిసరిగా అమ్మ. ముందుగా భరణి నక్షత్రానికి సంబంధించినటువంటి విషయాల్ని కొన్ని తెలుసుకుందాము. మనకి 27 నక్షత్రములలో రెండవ నక్షత్రమైనటువంటి భరణి నక్షత్రము. ఈ నక్షత్రము మేషరాశికి చెందినటువంటిది. ఇంతకు ముందు ఎపిసోడ్లో చెప్పుకున్నాము, ప్రతి నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయని. అదేవిధంగా అశ్విని నక్షత్రానికి 4 పాదాలు, భరణి నక్షత్రంలో ఉన్నటువంటి 4 పాదాలు కూడా మేషరాశికి చెందినవి. ఈ భరణి నక్షత్రం త్రికోణాకారంలో ఉంటుంది, త్రిభుజాకారంలో. ఇది 3 తారలతో కలిసి ఉంటుంది. ఈ నక్షత్రం తెలుపు రంగు కలిగి ఉంటుంది. ఈ మేషరాశికి చెందినటువంటి భరణి నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి శుక్రుడు. అంటే మనకి 27 నక్షత్రాల్లో ప్రతి నక్షత్రానికి, ప్రతి 3 నక్షత్రాలకి ఒక గ్రహం ఉంటుంది, అధిపతి ఉంటాడు. 9 3 27. అదేవిధంగా భరణి నక్షత్రానికి వచ్చేసరికల్లా శుక్రగ్రహం. దీనికి ఈ నక్షత్రం అధిదేవత వచ్చేసరికల్లా యముడు. ఈ జాతకులకు శుక్రదశతో జీవితం ప్రారంభమవుతూ ఉంటుంది. శుక్ర మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి మూడవ రోజు, పుట్టినటువంటి మూడవ రోజే అగ్నిభయం ఉంటుంది. ఐదవ రోజున వీరికి వాత సంబంధమైనటువంటిది కానీ లేదా జ్వరము కానీ భీతి కానీ కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరికి 24వ సంవత్సరంలో ఒక గండం ఉన్నది. దుర్యోధనుడు ఈ నక్షత్రంలోనే జన్మించినట్లుగా నానుడి.
పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారు రింగుల జుట్టు, వెంట్రుకలు రింగులుగా తిరిగి ఉండేటటువంటి కలిగి ఉంటారు. ఎరుపు రేఖలు గల కన్నులుంటాయి వీరికి. బొడ్డుకి దగ్గరలో వీరికి మత్స్యరేఖలు ఉంటాయి. గాఢమైనటువంటి నిద్ర, మంచి ఆహార ప్రియులు వీరు. ఈ లక్షణాలు నైసర్గికంగా కొన్ని ఈ లక్షణాలు కలిగి ఉంటారు. గత ఎపిసోడ్లో చెప్పిన విధంగానే ఈ నక్షత్రాలకి ఉన్నటువంటి ఈ స్వభావాల్లో గ్రహ స్థితిగతుల నుంచి మార్పు చెందవచ్చే ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇవి చెప్పిన విషయాలన్నీ కూడా తెలుసుకొని అధైర్యపడవద్దు, అతి సంతోషపడవద్దు. ఇంకా ముందు మనం చేయటమైంది. ముందుగా ఈ భరణీ నక్షత్ర జాతకులకు మొదటి పాదంలో పుట్టినటువంటి వారి గురించి తెలుసుకుందాం. ఈ భరణీ నక్షత్రంలో మొదటి పాదంలో పుట్టినటువంటి వారు, జన్మించినటువంటి వారు లౌకిక జ్ఞానంని ఎక్కువగా కలిగినటువంటి ఉంటారు. లౌకిక విషయాల యందు, లౌకిక విద్యల యందు ఆసక్తి కలిగి ఉంటారు వీరు. అంతేకాకుండా విమర్శన దృష్టి, విచక్షణ, అదేవిధంగా కళారంగంలో వీరు ఎక్కువగా రాణించగలుగుతారు. కళారంగాలలో గౌరవాన్ని పెంపొందించగలుగుతారు. ఫోటోగ్రఫీ, నాట్యము, సంగీతము, నాటక, ఇతర కళారంగాల్లో ఏదో ఒక రంగంలో వీటిల్లో వాటిల్లో వీళ్ళు గౌరవాన్ని పొందుతారు. అదేవిధంగా ఈ నక్షత్రంలో రెండవ పాదంలో పుట్టినటువంటి వారి యొక్క లక్షణాలు. ఈ నక్షత్రానికి రెండవ పాదంలో పుట్టినటువంటి వారు వీరు విమర్శన దృష్టి, చెడు ఆలోచనలు అధికంగా ఉంటాయి. ప్రతిదీ కూడా విమర్శనాత్మకంగా మాట్లాడటం, వాగ్యుద్ధం చేయటం, నాకే అన్నీ తెలుసు అనేటటువంటి భావాన్ని కొంత కలిగి ఉండటం, ఇతరులు చెప్పినది అంత తొందరగా దాన్ని స్వీకరించలేకపోవటం, సమన్వయం పాటించేటటువంటి లక్షణాలు లేకుండా ఉండేటటువంటి తత్వాన్ని ఈ రెండవ పాదం చెందినటువంటి వారి లక్షణాలుగా ఉంటారు. ఇక మూడవ పాదం, ఈ నక్షత్రంలో మూడవ పాదానికి చెందినటువంటి వారు కళానిపులు. వీరు కూడా కళల యందు ఆసక్తి కలిగిన వారు మరియు ఆ కళలలో నిపుణత కలిగినటువంటి వారుగా ఉంటారు.
అంతేకాకుండా యుక్తిపరులు, శూరులు, అలంకార ప్రియులు, అదేవిధంగా స్నేహపాత్రులు, స్నేహానికి ప్రాణం ఇచ్చేటటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు, గుణాన్ని, ఉత్సాహవంతులవుతారు వీళ్ళు. ఈ పాదంలో జన్మించినటువంటి వారికి మిత్రులు ఎక్కువగా ఉంటారు. మిత్రుల యొక్క సహాయ సహకారముల చేత వీరు వృద్ధి చెందుతారు. వారిని ఎప్పటికీ కూడా మర్చిపోయేటటువంటి తత్వంలో ఉండరు. అదేవిధంగా ఈ నక్షత్రంలో నాలుగో పాదంలో జన్మించినటువంటి వారి యొక్క లక్షణాలు, వీరికి కష్టములు తప్పవు అనేటటువంటి సూచనలు కొంచెం కనబడుతున్నాయి. నక్షత్ర ప్రకారము మాత్రమే ఇది. గ్రహ స్థితిగతుల యొక్క సంచార మార్పుల చేత అవి తప్పిపోవచ్చు. కష్టములు ఉంటాయి. సంతానము ఎక్కువ ఈ పాదంలో పుట్టినటువంటి వారికి. తరచూ కోపపడుతూ ఉంటారు, కోపం ఎక్కువ వీరికి. చిన్న చిన్న విషయాలకే కోపాన్ని తెచ్చుకుంటూ ఉంటారు. సెన్సిటివ్ అని చెప్పాలి ఒక రకంగా. ఉద్రేకము ఎక్కువగా ఉంటుంది. ద్వేషము, ఆలోచన రహితంగా వీరు చేసే ప్రతి పని కూడా ఆలోచన రహితంగా ఉంటుంది. కాఠిన్యం కలిగి ఉంటారు. కఠినముగా అంటే నిర్దాక్ష్యమైనటువంటిగా ఇస్తారు. ఏదైనా ఇది వద్దు అనుకున్నారంటే ఇక అంతే, ఇంకా ఎంతమంది పెద్దలు చెప్పినా కూడా వినేటటువంటి సంస్కారం వీరి వద్ద ఉండదు. కాబట్టి కాఠిన్యాన్ని వహించేటటువంటి లక్షణాలు కొంత ఉంటాయి. ఈ విధంగా ఈ నాలుగు పాదాల గురించి తెలుసుకున్నాం. తరువాత ఈ మొదటి పాదంలో పుట్టిన వారికి మాత్రం సూర్యకుజులు కీలక గ్రహాలు. అంటే ఒక్కొక్క రాశిలో, ఒక్కొక్క నక్షత్రంలో, ఒక్కొక్క పాదంలో పుట్టిన వాటికి ఇవే కాకుండా వీరికి మేలు చేసేవి, కీడు చేసేవి, సమంగా ఉండేవి శత్రు గ్రహాలు అనేవి కొన్ని ఉంటూ ఉంటాయి. వాటిల్లో కీలకమైనటువంటి పాత్ర పోషించేటటువంటివి గ్రహాలు ఏవయ్యా అంటే ఈ పాదంలో మొదటి పాదంలో పుట్టిన వారికి సూర్యుడు, కుజుడు కీలక గ్రహాలు. అదేవిధంగా రెండో పాదంలో పుట్టినటువంటి వారికి మాత్రం బుధుడు, కుజుడు, బుధుడు వీళ్ళిద్దరూ కూడా కీలకమైనటువంటి గ్రహాలు. మూడో పాదంలో పుట్టినటువంటి వారికి మాత్రం కుజుడు, శుక్రుడు వీళ్ళిద్దరూ కూడా కీలక గ్రహాలు. అదే నాలుగో పాదంలో పుట్టినటువంటి వారికి కుజుడు కీలక గ్రహంగా ఉంటాడు. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి వివాహకారకుడు సంబంధించినటువంటి వాడు శుక్రుడు.
శుక్రుడు వివాహకారకుడు. ఎవరికైనా వివాహం పురుష జాతకంలో శుక్రుడి యొక్క లక్షణాలు, స్థితిగతులను కూడా ఆధారంగా తీసుకొని వివాహ విషయానికి సంబంధించినటువంటి విషయాల్లో చర్చ చేసి పరిశీలన చేసి చెప్పడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా శుక్రుడు కళలకు సంబంధించినటువంటి వాడు. అందువల్ల కళలకు సంబంధించినటువంటి నక్షత్రం ఇది. సంగీతము, భరతనాట్యము, కళారంగాలు, ఫోటోగ్రఫీ, ఏదైనా ఇవన్నీ కూడా కళారంగానికి సంబంధించినటువంటి అన్ని విభాగాల్లో ఏదో ఒక విభాగంలో వీరు ప్రవేశం చేసేటటువంటి అవసరం ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా లలిత కళలు, కవిత్వము, అదే ఏకాదశంలో శుక్రుడుండి రాసుల ప్రకారం మిగిలిన గ్రహాలు కనుక అనుకూలంగా ఉన్నట్టయితే సాహితీవేత్త, కవిత్వము, అష్టావధానులు అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి ఈ నక్షత్ర జాతకులకి. అట్లానే అందాలు, విలాస వస్తువులు, వస్త్రాభరణాలు, వాహన సౌకర్యం. అంటే వీరు ఎలా ఉంటారు అంటే ఈ నక్షత్రంలో వారు ఈరోజు ఒక బెంజ్ కారు కొంటే 1 కోటి రూపాయలు పెట్టి అంతకంటే గొప్పది ఒక 10 కోట్లది మార్కెట్లోకి వచ్చిందంటే వెంటనే ఇది ఎంతకైనా అమ్మి దాన్ని తీసుకోవాలనేటటువంటి ఆలోచన. అంటే ఏది కొత్తగా ఉంటుందో, ఆకర్షణీయంగా ఉంటుందో దాన్ని ఎక్కువగా విలాసవంతమైనటువంటి వస్తువుల్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అట్లానే వాహన సౌకర్యాలు ఎక్కువగా ఉంటాయి. దాంపత్య సుఖము, కవిత్వము, నాట్యము, శిల్ప, నటన, చిత్రలేఖనం కూడా వీటిలో ఏదో ఒకటి, సంగీతము, ఛత్రాలు, చామరాలు, వజ్రాలు, మణులు, ముత్యాలు, పువ్వులు, అగరవత్తులు, అలంకరణ, సెంటు, సుగంధ, వీటన్నిటికి సంబంధించిన జలకేలి, పరిచారకులు, సేవా సౌకర్యాలు, వెండి, బంగారు నగలు, ఖరీదైన ఫర్నిచరు, రంగురంగుల కాంతులు మొదలైనన్నీ కూడా ఈ శుక్రుని యొక్క గ్రహం యొక్క కటాక్షం వలనే లభిస్తాయి. ఈ వీటిల్లో ఏదో ఒక రంగంలో కానీ గ్రహస్థితిగతులను బట్టి 2-3 రంగాల్లో కూడా వీరికి ప్రవేశం ఉండేటటువంటి అవకాశాలు ఈ నక్షత్ర జాతకులకి కనబడుతుంది. అట్లానే రంగులలో తెలుపు, నవరత్నాలలో ఈ నక్షత్ర జాతకులకి వజ్రం ప్రధానమైనటువంటిది. నవధాన్యాల్లో బొబ్బర్లు అంటే అలచందలు ఈ ధాన్యంలో వచ్చేసరికల్లా. అదేవిధంగా ఈ శుక్రుడు లోహాలు వచ్చేసరికల్లా వెండి, దిక్కు వచ్చేసరికల్లా ఆగ్నేయ దిక్కును పరిపాలిస్తూ ఉంటాడు ఆయన. శుక్రుడు ఆగ్నేయంలో ఉంటాడు. రుచులలో పులుపు, రాసులలో వృషభ తులా రాసులు ఆ రాసులకు అధిపతి కూడా శుక్ర భగవానుడే. అంటే ఇక్కడ నక్షత్రానికి అధిపతి, రాసులు వచ్చేసరికల్లా వృషభ తుల రాసులకు అధిపతి కూడా శుక్రగ్రహమే.
అదేవిధంగా ఈ నక్షత్రంలో ఉన్నటువంటి వారికి మాతృకారకుడు కూడా అట్లానే ప్రతికూల దశ గనక అంతర్దశలో ఉన్నట్లయితే గనక కుటుంబంలో లోపము, తల్లికి భార్యకి అనారోగ్యం ఉంటాయి. సుఖవ్యాధులు ఇవ్వటానికి కారణాలు కూడా శుక్రగ్రహమే. అదేవిధంగా కళారంగంలో అంటే ఈ శుక్రుడు సరైన స్థానంలో లేకపోతే, ఇతర గ్రహాలు అనుకూలించకపోతే కళారంగంలో ఉండి కూడా శత్రుత్వాన్ని, కళలో ఇబ్బందులు, నటీనటులతో కళాకారులతో మధ్య పరస్పరం విభేదాలు ఇటువంటివి కూడా వీరికి ఉండే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అదేవిధంగా వ్యాపారంలో నష్టాన్ని చవిచూసేటటువంటి లక్షణాలను పొంది ఉంటారు. వ్యాపార లక్షణాలు తెలివి వీరికి. సౌకర్యాల కొరత ఉంటుంది. స్నేహితుల యందు వీళ్ళు విముఖతగా ఉంటారు. బంధురోగం ఉంటుంది, బంధు విరోధం, దంపతుల మధ్య అభిప్రాయ భేదాలు కలుగుతూ ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. ఆభరణ విక్రయాలు కానీ లేదా చౌర్యం కానీ, గౌరవహాని, అనారోగ్యము ఇవన్నీ కూడా వీరికి కలిగి ఉంటాయి. మూత్రరోగము, నేత్రవ్యాధి, అదేవిధంగా వాహన నష్టం, నిరుత్సాహం మొదలైనటువంటివి కూడా ఈ నక్షత్ర జాతకులకి కలిగి ఉంటాయి. అదేవిధంగా వీరికి తల్లి వల్ల, భార్య వల్ల ప్రయోజనం కలుగుతుంది. విలాస వస్తువులు, ఇంటిలో ఉండేటటువంటి శుభకార్యాలు, వేడుకలు, వ్యాపార లాభం, ఉత్సాహం, అభివృద్ధి కూడా ఇవన్నీ కూడా వీరికి కనిపిస్తాయి. కాబట్టి ఈ శుక్రుడు ఉన్నటువంటి రాశి అయినటువంటి తుల, వృషభ రాశులకి అధిపతి శుక్రుడు. శుక్రుడికి ప్రీతికరమైనటువంటి రత్నము వజ్రము. వజ్రం గనక ధారణ చేసినట్లయితే కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. అదేవిధంగా ఈ భరణీ నక్షత్రం యొక్క లక్షణాలని ఇవి గ్రహముల యొక్క మార్పు చేర్పుల చేత, మార్పుల చేత, సంచారంలో మార్పుల వలన ఈ లక్షణాలకి భిన్నంగా లక్షణములు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ చెప్పినటువంటి లక్షణాలు అన్నీ తప్పనిసరిగా ఆపాదించబడతాయి మనకనేటటువంటి భావనలో అసంతృప్తి చెందవద్దు. గ్రహ మార్పుల చేత మంచి జరగచ్చు, అటుదిటు ఇటు అటుది కావచ్చు. ఇది సుమారుగా చెప్పటం జరుగుతూ ఉంది ప్రామాణిక ప్రకారంగా. ఇందులో గ్రహ మార్పుల్ని ఎప్పటికప్పుడు గురించి సూక్ష్మంగా ఇంకా తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి భరణి నక్షత్ర జాతకుల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అని సంపూర్ణంగా తెలియపరచడమైనది.
ధన్యవాదాలు గురువుగారు. భరణి నక్షత్రం గురించి ఎన్నో విషయాలు మా ప్రేక్షకులతో పంచుకున్నారు.
సంతోషం అమ్మ.
చూశారు కదా భరణి నక్షత్ర యొక్క జాతకుల లక్షణాలు ఎలా ఉంటాయో. తరువాయి భాగంలో కృతికా నక్షత్రం గురించి తెలుసుకుందాం. నమస్తే.